తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అమెరికాలో దారుణం చోటు చేసుకుంది. భారత సంతతి వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. కత్తితో నరికి చంపాడు సహోద్యోగి. వాషింగ్ మిషన్ దగ్గర గొడవ వచ్చింది. ఈ దాడిలో చంద్రమౌళి తలను నరికేశాడు. తలను చేత్తో తీసి విసిరేశాడు ఆ నిందితుడు. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ అవుతున్నాయి. ఆ దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. ఆ నిందితుడిని కూడా మీరు స్క్రీన్లో చూడొచ్చు. ఒక చిన్న వివాదమే, చిన్న వివాదం ఓ హత్యకు కారణమైంది. అమెరికాలో డాలస్లో భారతీయుడి తల తెగిపడింది. కనికరం లేని తెల్లోడు కత్తితో నరికి తలను చెత్త కుప్పలో పడేశాడు. ఇంత దారుణానికి కారణం ఒకటే ఒకటి, వాషింగ్ మిషన్ వాడుకున్నందుకు ఈ విధంగా దాడి చేసే ప్రయత్నం జరిగింది అక్కడ. కర్ణాటకకు చెందిన నాగమల్లయ్య అమెరికాలోని డాలస్ నగరంలో మోటల్ మేనేజర్గా పనిచేస్తూ జీవనం కొనసాగిస్తున్నాడు. ఆయనకు భార్య, ఓ కుమారుడు ఉన్నారు. మల్లయ్య పనిచేసే చోటే మార్టినేజ్ అనే వ్యక్తి కూడా పనిచేస్తున్నాడు. బుధవారం ఉదయం డల్లాస్లోని డౌన్ టౌన్ సూట్స్ మోటల్లో గదిని శుభ్రం చేస్తుండగా విరిగిపోయిన వాషింగ్ మిషన్ని వాడొద్దని మార్టినేజ్కు మల్లయ్య సూచించాడు. అయితే ఈ విషయాన్ని మల్లయ్య డైరెక్ట్గా చెప్పకుండా మరో మహిళా ఉద్యోగితో చెప్పించడంతో మార్టినేజ్ తీవ్ర ఆగ్రహానికి గురయ్యాడు. ఈ క్రమంలో వీళ్ళిద్దరి మధ్య తీవ్రమైన వాగ్వాదం జరిగింది. ఆవేశంతో ఊగిపోయిన మార్టినేజ్ మల్లయ్యపై కత్తితో పలుసార్లు దాడి చేశాడు, పొడిచాడు. తీవ్ర గాయాల పాలైనటువంటి మల్లయ్య అక్కడి నుంచి పారిపోవటానికి ప్రయత్నిస్తుంటే ఆగ్రహంతో ఉన్న మార్టినేజ్ మల్లయ్యను వెంబడించి మరీ అతని తలను నరికేశాడు. విజువల్లో మీరు చూస్తూ ఉన్నారు. అనంతరం కాల్తో కూడా తన్ని ఆ తలని చేత్తో పట్టుకుని చెత్త కుప్పలో వేయటానికి వెళ్తా ఉన్నాడు. అక్కడి నుంచి దర్జాగా నడుచుకుంటూ ఏ విధంగా వెళ్ళిపోయాడో కూడా చూడొచ్చు. ఈ దృశ్యాలు అక్కడి సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. మృతుడు కర్ణాటకకు చెందినవాడిగా పోలీసులు గుర్తించారు. అతని మరణంతో కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ హత్యపై భారత కాన్సులేట్ స్పందించింది. మృతుడి కుటుంబానికి సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపింది. నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు. మల్లయ్యపై దాడికి పాల్పడ్డ వ్యక్తికి గతంలో నేర చరిత్ర ఉంది అని పోలీసులు గుర్తించారు. అలాగే చంద్రమౌళి నాగమల్లయ్య కుటుంబాన్ని ఆదుకోవటానికి దాతలు ఇప్పుడు ముందుకొస్తున్నారు. అంత్యక్రియల ఖర్చు, అతడి కుమారుడి విద్యకు సంబంధించిన నిధుల సేకరణ చేపట్టి అంత్యక్రియలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. శనివారం రోజు అతడి అంత్యక్రియలు జరగనున్నాయి. చంద్రమౌళి మల్లయ్యకు సంబంధించినటువంటి ఫోటో కూడా మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు. కేవలం ఒక వాషింగ్ మిషన్ దగ్గర వచ్చినటువంటి గొడవ, ఇద్దరు ఒకే హోటల్లో పనిచేస్తున్నటువంటి వ్యక్తులు. అంటే తెల్లోడి జాత్యహంకారం చూడండి. అహంకారంతో అతను ఎంత దుర్మార్గానికి, ఎంత దారుణమైనటువంటి పనికి తెగబడ్డాడు చూడండి. అంటే ఎంత కోపం వచ్చినా అక్కడ గొడవ పెట్టుకుని దాన్ని క్లోజ్ చేయాలి, అంతేగాని పదునైనటువంటి కత్తి తీసుకొని ఎంత దారుణంగా తలను నరికి చంపాడంటే ఇక్కడ విషయం అర్థమైపోతుంది. అదే అతను కూడా తెల్లవాడైతే ఇంత దారుణంగా చంపేవాడా? ఇది ఖచ్చితంగా జాత్యహంకారం కనిపిస్తోంది. వేరే వాళ్ళు ఎవరూ కూడా ఇక్కడ ఉండొద్దు, ఇక్కడ పనిచేయద్దు, మాతో మీరు సమానంగా ఎలా ఉంటారు అన్న ఒక జాతి అహంకారం అతనిలో కనిపించింది. అతను నాగమల్లయ్య భార్య కుమారుడు ఉండగానే వాళ్ళ కళ్ళ ముందుటే ఆ హోటల్లో ఉన్నటువంటి ఒక ఉద్యోగి అదే హోటల్లో పనిచేస్తున్నటువంటి చంద్రమౌళి నాగమల్లయ్యని దారుణంగా చంపేశాడు. ఇక్కడ ఆ వాషింగ్ మిషన్ని వాడద్దన్న క్రమంలో వాగ్వాదం జరిగింది. ఆ భాష విషయంలో కొద్దిగా ఇబ్బంది ఏర్పడితే ఒక పక్కన ఉన్న ఒక మహిళకు చెప్పాడంట, అతనికి అర్థమయ్యే విధంగా చెప్పండి, ఈ వాషింగ్ మిషన్ సరిగ్గా పనిచేయట్లేదు, ఇది పాడైపోయింది, దీన్ని వాడొద్దు అని ఆమె ద్వారా చెప్పించే ప్రయత్నం చేశాడు. అంటే ఇతను నేరుగా నాతో మాట్లాడకుండా ఆ అమ్మాయితో ఎందుకు చెప్తా ఉన్నాడు, ఆ అమ్మాయికి ఎందుకు లేనిపోనివన్నీ కల్పించి చెప్తున్నాడని చెప్పి విషయం తెలుసుకోకుండా పూర్తిగా ఆగ్రహంతో ఊగిపోయి దాడి చేశాడు. ఒక పదునైనటువంటి కత్తి తీసుకుని గాయపరిచాడు ముందుగా. ఇక ప్రాణభయంతో చంద్రమౌళి నాగమల్లయ్య అక్కడి నుంచి పారిపోయే ప్రయత్నం చేశాడు. అక్కడ ఫ్యామిలీ, అతని ఫ్యామిలీ కూడా ఆ హోటల్లోనే ఉన్నారు, ఫ్రంట్ ఆఫీసులో ఉన్నారు. ఈ గొడవ జరుగుతుంటే అతన్ని ఆపే ప్రయత్నం చేశారు. ఈ మార్టినిజ్ అనేటువంటి ఈ తెల్లోడిని, జాత్యహంకారంతో రగిలిపోతున్నటువంటి ఈ వ్యక్తిని ఆపే ప్రయత్నం చేశారు. కానీ ఆగల, ఆ కత్తి తీసుకుని వెంట పడ్డాడు. అదే హోటల్లో చాలా దారుణంగా మెడ మీద కత్తి పెట్టి బలంగా నరికేసరికి మొండెము తల వేరైపోయింది. వేరైపోయినటువంటి ఆ తలని రెండుసార్లు కాలుతో తన్నాడు. ఒక్కసారి స్క్రీన్ మీద దృశ్యాలు కూడా మీరు చూడొచ్చు, సీసీ ఫుటేజ్లు అక్కడ రికార్డ్ అయ్యాయి. కాలుతో తన్ని ఆ జుట్టు పట్టుకుని మళ్ళీ ఆ తల తీసుకుని చెత్త కుప్పలో పారేయటానికి వెళ్తా ఉన్నటువంటి దృశ్యాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. ఎంత దుర్మార్గమైనటువంటి దాడి చూడండి, ఎంత దారుణమైనటువంటి విషయం ఇది. నిజంగా కుటుంబం అంతా రోధిస్తోంది. కళ్ళ ముందు తన భర్త దారుణ హత్యకు గురవటం చూసి ఇంకా షాకు నుంచి తేరుకొని పరిస్తుంది. మార్టినేజ్ ఇంకా కోపంతో రగిలిపోయి ఆయన కత్తితో దాడి చేయటమే కాకుండా తలను నరికి నరికి ఆ మొండెం నుంచి తలను వేరు చేశాడంటే ఎంత దుర్మార్గం చూడండి. మార్టినేజ్ అనేవాడికి గత చరిత్ర పూర్తిగా ఒక క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందని తెలుస్తోంది. పోలీసులు అక్కడ ఉన్నవాళ్ళు ఇన్వెస్టిగేట్ చేస్తుంటే అతను గతంలో కూడా ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని క్రైమ్లు చేశాడన్నది కూడా లిస్ట్ మొత్తం బయటకు వస్తూ ఉంది. అంటే అక్కడ పనులు చేసుకోవటానికి వెళ్ళినటువంటి వాళ్ళకి రక్షణ లేదు, కనీసం అంటే కనీసం భద్రత లేదని ఇలాంటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. అక్కడ గన్ కల్చర్ ఎక్కువ, గన్లతో ఇష్టం వచ్చినట్టుగా పేల్చేస్తూ ఉంటారు.
ఎవడు మనకి వ్యతిరేకంగా ఉంటే వాళ్ళని కాల్చి చంపేస్తున్న పరిస్థితి కూడా ఉంది. అక్కడ గన్ కల్చర్కి మొన్న నిన్న జరిగినటువంటి ఘటనే, ట్రంప్ సన్నిహితుడిని అతను ఒక మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తే ఎక్కడి నుంచో చాలా దూరం నుంచి గురిపెట్టి మరీ అతన్ని కాల్చి చంపేశారు. గన్ కల్చర్ ఎక్కువ. ఇప్పుడు కత్తులతో కూడా దాడి చేసి చంపేస్తా ఉన్నారు. పదునైన కత్తితో సహోద్యోగి హోటల్లో ఒక దగ్గర పనిచేసుకునే వ్యక్తి మాటామాట వస్తే దాని పరిష్కారం ఈ విధంగా కొంత శాంతంగా పరిష్కరించుకుంటే అయిపోతుంది. కోపంతో ఊగిపోయి జాత్యహంకారంతో ఈ భారతీయుడికి ఇక్కడేం పని అంటే మనకి పోటీ వస్తాడా, మనతో పాటు పనిచేస్తాడా, వీడేంటి వీడి స్థాయి ఏంటి, ఇలాంటి జాతి అహంకారం అతనిలో కనిపించింది కాబట్టి ఇంత దుర్మార్గంగా తెగబడ్డాడు. ఇంత దుర్మార్గంగా మెడ మీద కత్తి పెట్టి బలంగా పొడిచి పొడిచి చంపినటువంటి పరిస్థితి ఉంది. చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి విషయం. మొత్తం ఇక్కడ అధికారులు కూడా చాలా సీరియస్గా దీన్ని తీసుకుని ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో, హత్యకు పాల్పడ్డ వ్యక్తి ఎవరైతే ఉన్నారో చాలా కఠినంగా శిక్షించే వరకు మన అధికారులు కూడా ఫైట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ కుటుంబానికి పూర్తి బాధ్యత ఇక్కడ అధికార యంత్రాంగం తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే పూర్తిగా కుటుంబ పెద్దను కోల్పోయి వాళ్ళు రోడ్డున పడ్డారు కదా. సో అమెరికాలో ఇలాంటి ఒక షాకింగ్ ఘటనలు, అత్యంత హేయమైన దుర్మార్గమైనటువంటి ఘటనలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఇది చూసిన తర్వాత మీకేమనిపిస్తోంది? అమెరికాలో పనిచేస్తున్నటువంటి క్రమంలో ఒక తెల్ల జాతీయుడు మన దేశానికి సంబంధించిన వ్యక్తిని అత్యంత దారుణంగా క్రూరంగా తల నరికేసి పడేయటం అనేది ఎంత దుర్మార్గం. కేవలం జాతి అహంకారంతోనే చేశాడా? ఏదో పగబెట్టుకునో కక్ష పెట్టుకునో కాదు, ఈ జాతి అహంకారం కారణంగానే అతడు చంపి ఉంటాడని అనిపిస్తుంది. మీరేమంటారు? కామెంట్ రూపంలో తెలియజేయండి.